Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం, జీవితం పట్ల అభిరుచి. స్వామి vivekananda ల ఈ పలుకులు మనలను ఉపనిషత్తుల లోకానికి, నిశ్చిత ధోరణి, తాజాదనం, సత్తువ, ఉత్సాహాలు గల లోకానికి కొనిపోతాయి. సత్తువ, ఆనందోత్సాహాలతో నిండిన అంశాలు ఉపనిషత్తుల్లో కోకొల్లలు. ఉపనిషత్తుల దృక్పథం సంతోషం, ఉల్లాసంతో విలియం జేమ్స్ చెప్పిన ఆరోగ్యవంతమైన మనోభావంతో నిండి ఉంటుంది. ఉపనిషత్తులు భగవంతుణ్ణి ఉత్సాహభరిత ఆనందం అని పేర్కొంటాయి. తైత్తిరీయ ఉపనిషత్తు ద్వితీయ అనువాకంలో 7వ మంత్రం దైవీతత్వం ఎంత చక్కగా వివరించారో చూడండి. రసోవైస రసం హేవాయం లబ్ధ్వానందీ భవతి కో హేవాన్యాత్కః ప్రాణ్యాత్ యదేష ఆకాశ ఆనందో న స్యాత్. వాడు రసస్వరూపుడు. ఈ రసాన్ని పొందినవాడు ఆనందితుడవుతాడు. ఈ ఆకాశమంత విస్తారమైన ఆనందమే లేకుంటే ఎవడు జీవించగలడు? ఎవడు ఊపిరి పీల్చగలడు? భగవంతుడి స్వరూపమే ఆనందం. జీవితంలో మనం అనుభవించే సంతోషాలు ఇంద్రియపరమైనవి సైతం ఆ అనంతుడి ఆనంద కణాలే. తైత్తిరీయ ఉపనిషత్తు మానవుల ఆనందాన్ని వర్ణిస్తుంది. సైషా ఆనందస్య మీమాంసా భవతి, ఆనంద స్వరూపాన్ని గురించి మీమాంస మొదలు అనే గంభీర వాక్యంతో శ్రీకారం చుట్టి ఆనంద కలనాన్ని విప్పుతుంది. ఇక్కడ గమనించవలసింది ఏమిటంటే, సామాన్య మతశాస్త్రాల వలె ఉపనిషత్తులు స్వర్గసుఖాలను మూల ప్రమాణంగా తీసుకొనక అసాధారణమైన ప్రమాణాన్ని యువకుని ఎంచుకుంటుంది. ఆ విధంగా ఒక ఉత్తేజపూరితమైన నిశ్చిత ధోరణి ఇక్కడ కనపడుతుంది. ద్వితీయ అనువాకం 8వ మంత్రంలో యువాస్యాత్ సాధు యువా అధ్యాయక ఆశిష్టో దృఢిష్టో బలిష్ఠ తస్యేయం పృథివీ సర్వా విత్తస్య పూర్ణా స్యాత్ స ఏకో మానుష ఆనంద. ఒక యువకుణ్ణి తీసుకుందాం. బుద్ధిమంతుడు, విద్యావంతుడు, మంచి ఆకాంక్ష కలవాడు, మనోదార్ఢ్యం కలవాడు, బలిష్ఠుడు. ఈ భూమిపై ఉన్న ఐశ్వర్యం అంతటిపై అతడికి ఆధిపత్యం కలిగిందనుకుందాం. అది మనిషి ఆనందానికి కొలమానం. ఆ కొలమానాన్ని స్థాపించి దానితో తక్కిన మానవ సుఖాలను, దేవతల సుఖాలను కొలుస్తారు. యువకుణ్ణి ప్రమాణంగా స్వీకరించినప్పుడు ఏదో ఒక యువకుడు పనికిరాడన్నది గమనార్హం. యవ్వనం ఉన్నంత మాత్రాన ఆ వ్యక్తి ప్రమాణం కాజాలడు. మన చుట్టూ ఉన్న యువజనాన్ని చూస్తే వారిలో చాలామంది ఆనందానికి ప్రమాణాలు కారని స్పష్టంగా తెలిసిపోతుంది. వయసులో చిన్నవారైనా ఎంతోమంది యువజనులు నీరసంగా అలసిపోయినట్లుంటుంటారు. యవ్వనం మొదలు కాకుండానే వారిపై వార్ధక్యం వచ్చింది కనుక వీరు మానవ సంతోషానికి ప్రమాణాలు కాలేరు. యవ్వనమే కాక వారి ఆరు గుణాలను ఎంచుతున్నది ఈ ఉపనిషత్తు. మంచితనం, విద్య అంటే సృజనాత్మక బుద్ధి వికాసం, ఆశయాలు, ఆకాంక్ష కలిగి భవిష్యత్తును ఆహ్లాదంతో ఆహ్వానించటం, మనోధార్యం, దృఢ సంకల్పం, అంగసౌష్ఠవం, ఆరోగ్యం ఈ ఆరింటితో తృప్తి చెందటం లేదు. చివరిగా కావాల్సింది ఐశ్వర్యం. ఐశ్వర్యం లేకపోతే యవ్వనం, విద్య, ఆకాంక్ష, మనోధార్యం, అంగసౌష్ఠవం నిరర్ధకమే. యువకుడి సుఖ సంతోషాలు పూర్తి అవటానికి, ఈ లోకంలో ముందుకు పోవటానికి సంపద చేతిలో ఉండాలి. మానవ సంతోషానికి ప్రమాణం నిర్ధారణ చేసిన తర్వాత ఇతర సుఖాలన్నింటినీ దీని శతమానాలుగా కొలుస్తుంది. ఈ ఉపనిషత్తు ఒక్కటొక్కటిగా దేవతా సుఖాల నుండి విరాట్ పురుషుడైన ప్రజాపతి సుఖం వరకు దీనితో కొలుస్తారు. అయితే ఇంద్రియ దాస్యం నుండి, ఇంద్రియ వశమైన మనస్సు నుండి విముక్తుడై సర్వాంతర్యామి అయిన భగవంతుణ్ణి సాక్షాత్కరించుకున్న బ్రహ్మవిదుడి సంతోషం యువకుడు మొదలు ప్రజాపతి వరకు ప్రతి ఒక్కరూ పొందే సంతోషాల రాశితో సమానం. మనలను బ్రహ్మంతో ఐక్యం చేసే ఆధ్యాత్మిక సాక్షాత్కారం అమిత ఆనందాన్ని ప్రసాదిస్తుంది. బ్రహ్మం ఆనందసాగరం, మిగతా సంతోషాలన్నీ బిందుప్రాయాలు. ఆత్మస్థితికి ప్రతి యువకుడు ఉత్తరాధికారే కనుక అతడు దేవతల కంటే, దేవుళ్ల కంటే అధికుడు. ఇదే మహనీయ స్థితి అనే అంటాయి ఉపనిషత్తులు. శ్రీరామకృష్ణులు కానీ, యేసుక్రీస్తే కానీ, బుద్ధ భగవానుడే కానీ వీరు అనుభవించిన ఆనందాన్ని ఒక్కసారి ఊహించండి. దాని సాటి ఈ లోకంలో ఏమున్నది గనుక అటు స్వర్గవాసుల ఆనందాన్ని, ఇటు భూమి మీద ఉన్న యువకుడి ఆనందాన్ని కూడా అనుభవించారు వారు. అటువంటి వ్యక్తి ఎదుట యువకుడు వినీతుడవుతాడు. సర్వాంతరాత్మను సాక్షాత్కరించుకున్న వ్యక్తి అందరికీ సమానుడే కానీ అతడికి సమానులెవ్వరూ ఉండరు. దీన్ని శంకరాచార్యులు ఈ విధంగా చెప్పారు వివేక చూడామణి 543వ శ్లోకంలో. నిర్ధనోపి సదాతుష్టోప్య సహాయో మహాబలః నిత్యతృప్తోప్య భుంజానోప్య సమః సమదర్శనః. ఎవడు ధనహీనుడైనా నిత్య సంతుష్టి, ఏ సహాయం లేకున్నా మహాబలుడు, ఏ భోగాలు లేకనే నిత్యతృప్తుడు, అందరినీ సమానంగా చూస్తాడో అతడికి సముడెవ్వరూ లేడు. ప్రతి ఒక్కరిలో ఉన్నది అదే ఆత్మ కనుక ఒకరు ఎక్కువ కాదు, ఒకరు మరొకరు తక్కువ కాదు. ఆ వ్యక్తి ఈ సత్యాన్ని సాక్షాత్కరించుకున్నాడు. అందుకే మనం అతన్ని మహనీయుడిగా భావిస్తాం. శ్రీరామకృష్ణులు ప్రతి ఒక్కరితో మిత్రుడి వలె, సాటి వ్యక్తి వలె మెలిగేవారు. అయినా ప్రతి ఒక్కరూ వారి ఔన్నత్యాన్ని గుర్తించారు. ఇదే బ్రహ్మవిదుడి ప్రాభవం అంటాయి ఉపనిషత్తులు. ఇదే ఆనందానికి, ధన్యతకు పరాకాష్ఠ. ఉపనిషత్తులు వర్ణించిన సంతోషం యొక్క మౌలిక ప్రమాణానికి భారతీయులు ఇంకా నోచుకోలేదు. సామాజిక ఆర్థిక అభివృద్ధి ద్వారా స్వామి vivekananda లు చెప్పినట్లు మానవుడి పరిపూర్ణతను వెలికి తేగల సమర్థవంతమైన విద్యా విధానం ద్వారా సమాజ జీవనంలో సుఖ సంతోషాలను పొందవలసి ఉంది.
ఇది మానవుడి ఆధ్యాత్మిక శిక్షణలో తొలి దశ అన్నారు vivekananda లు. ఇదే మానవుణ్ణి మానవుడిగా తీర్చిదిద్దగల శిక్షణ అన్నారు ఆయన. మతం, ఆత్మసాక్షాత్కారం లేక ఈశ్వర ప్రాప్తి దీని తర్వాతనే వస్తాయి. దైవత్వం అంటే మానవుడి సాఫల్య సిద్ధి, మానవ జీవిత నిరాకరణ కాదు. దివ్య సుఖం వెంబడి పరిగెత్తే ముందు మానవ సుఖాలను పొందాలి. లేకుంటే మతం చౌకబారుగా తయారయ్యి దాని మూలంగా పొందగలిగే సుఖం కల్లా అవుతుంది. అందుకే swami vivekananda దేశ ప్రజలకు ఈ విధంగా ఉద్బోధించారు. vivekananda సంపూర్ణ గ్రంథావళి 9వ వాల్యూమ్ 74, 75 పేజీలో, లేవండి, మీ పౌరుషాన్ని ప్రకటించండి, మీ కూపాల నుండి బయటపడి నలుదిక్కులా తిలకించండి, ప్రపంచ దేశాలు ఎలా ముందంజ వేస్తున్నవో చూడండి. మానవుణ్ణి మీరు ప్రేమిస్తారా? స్వదేశాన్ని ప్రేమిస్తారా? అయితే రండి, ఉన్నత స్థితిగతులకై, యోగ్యతర స్థితిగతులకై నడుం బిగిద్దాం. మీ తాత ముత్తాతల నిరంకుశాధికారంచే పశుతుల్యులుగా చేయబడిన దరిద్రకోటిని మానవులుగా తీర్చిదిద్దటానికి పేదల పట్ల సానుభూతి, క్షుధార్తులకు పట్టెడన్నం, జనసామాన్యానికి విద్య చేకూర్చటానికై రండి. ఆధునిక మానవుడు ఉపనిషత్తుల ద్వారా ఈ ఉల్లాసభరిత వాస్తవిక ధోరణి నేర్చుకునగలడు. విద్వాంసులే కానివ్వండి, సామాన్యులే కానివ్వండి, ఆధ్యాత్మికంగా గుడ్డివారైతే మతానికి నానా వైపరీత్యాలను అంటగడతారు. ఏవేవో వికృత లక్షణాలను చూపి దానికి మతం అని నామకరణం చేస్తారు. కానీ ఒక పరిపూర్ణ యువకుడి ఆనందం, సాఫల్యమే నిజమైన ఆధ్యాత్మిక సుఖం అని ఉపనిషత్తులు అంటాయి. యువతకు జీవితం పట్ల మంచి అభిరుచి ఉంటుంది. నేడు సమాజంలో చలామణి అవుతున్న మతం ఈ అభిరుచిని తీసివేసే విధంగా నిర్మించబడినది. కానీ మరొక నూతన అభిరుచి కేంద్రాన్ని చూపటం లేదు. మతాన్ని ఈ విధంగా అర్థం చేసుకుంటే వ్యక్తిత్వం కుంచించుకుపోయి అభిరుచులను తగ్గించి మనిషిని స్వార్థపరుడిగా చేస్తుంది. యథార్థమైన మతం అభిరుచిని ధ్వంసం చేయదు, దాన్ని శుద్ధి చేసి విశాలపరుస్తుంది. మొదటి రకం అభిరుచి స్వలాభాపేక్షతో కూడుకున్నది. దాని శక్తికి మూలం దేహబలం, ఆకాంక్ష. అంతరంగంలో ఉన్న అమృతత్వాన్ని, దివ్యత్వాన్ని తెలిపి బాహ్య జగత్తులో ఉన్న ప్రతిదానితో అనన్యభావాన్ని చూపే దృష్టి మతధర్మం మూలంగా పొందగలిగితే ఈ నూతన దృక్పథం వల్ల ఈ అభిరుచి శుద్ధమై పరివర్తనం చెందుతుంది. అందరితో అనన్యభావం కలిగినప్పుడు ఒక కొత్త, విశాలమైన, తీవ్రతరమైన, పరిశుద్ధమైన అభిరుచి కలుగుతుంది. ఇతరుల సుఖమే నా సుఖం, పరుల సేవ చేసి వారి జన్మ సార్థకమవటానికి తోడ్పడటంలోనే నా సార్థక్యం. ఇదే ఉపనిషత్తుల, భగవద్గీత ముఖ్య ఉపదేశం. ఇదే నీతికి ధర్మానికి తాత్విక పునాది.